ఏపీలో కూటమి రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు వేళ కీలక సమీకరణలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీ కూటమిలో పట్టు బిగిస్తోంది. తమ బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. తమ పార్టీకి ప్రాతినిధ్యం పెరిగేలా మిత్రపక్షాలపైన పంతం నెగ్గించుకుంటోంది. ఢిల్లీ నేతల జోక్యంతో చంద్రబాబు, పవన్ బీజేపీ నేతల డిమాండ్లకు ఆమోదం తెలుపుతున్నారు. తాజాగా ఎమ్మెల్సీ సీట్ల విషయంలోనూ ఆసక్తికర సమీకరణాలు తెరమీదకు వచ్చాయి. దీంతో చివరి నిమిషంలో నిర్ణయాలు మారినట్లు తెలుస్తోంది. ఏపీలో మూడు పార్టీల కూటమిలో బీజేపీ ప్రాధాన్యత పెరుగుతోంది. కూటమిలో కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకునేలా బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. రాజ్యసభ సీట్ల విషయంలో తమకే ప్రాధాన్యత కావాలని ఇప్పటికే బీజేపీ ముఖ్య నాయకత్వం కూటమి మిత్రపక్షాలకు తేల్చి చెప్పింది. ఆర్ కృష్ణయ్య రాజీనామా, తిరిగి బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక విషయంలోనూ ఆ పార్టీ నేతలు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. వైసీపీ నేత సాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అవుతున్న రాజ్యసభ సీటు సైతం బీజేపీకి దక్కనుంది. ఈ మేరకు ఇప్పటికే ఢిల్లీ నేతలు స్పష్టత ఇచ్చినట్లు సమాచారం. రాజ్యసభ సీటు బీజేపీకే ఇస్తుండటంతో ఎమ్మెల్సీ సీట్ల కోసం టీడీపీలో ఉన్న పోటీ కారణంగా జనసేనకు మాత్రమే ఒక సీటు ఇవ్వాలని టీడీపీ తొలుత భావించింది. అయితే ఎమ్మెల్సీ సీట్ల కోసం బీజేపీ నుంచి వస్తున్న ఒత్తిడి, మారుతున్న లెక్కలతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అప్రమత్తమయ్యారు. కూటమి సభ్యుల ఖరారు వరకు వేచి చూడకుండా నాగబాబుతో నామినేషన్ దాఖలు చేయించారు. మిగిలిన 4 సీట్లు టీడీపీకే దక్కుతాయని ఆశావాహులు అంచనా వేశారు. చివరి నిమిషం వరకు తమ వంతు ప్రయత్నాలు చేశారు. బీజేపీ తమకు సీటు కేటాయించాలని పట్టుబట్టింది. ప్రస్తుతం ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో తదుపరి కేటాయింపుల్లో అవకాశం ఇస్తామని టీడీపీ ప్రతిపాదించినట్లు సమాచారం. అయినా బీజేపీ నేతలు పట్టుబట్టి చివరి నిమిషంలో తమకు ఎమ్మెల్సీ సీటు దక్కించుకున్నారు. దీంతో టీడీపీ 3 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక బీజేపీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేస్తారనే అంశంపై ఉత్కంఠత నెలకొంది. అభ్యర్థి ఎంపికపై ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కసరత్తు చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు మాజీ ఎమ్మెల్సీ, ఉత్తరాంధ్ర బీజేపీ నేత మాధవ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. పురంధరేశ్వరి ఇదే అంశంపైన కేంద్రంలోని బీజేపీ పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే సీట్లు ఆశించి భంగపడిన మరో ఇద్దరు నేతల పేర్లు తెర మీదకు వచ్చాయి. కాగా మహిళలకు అవకాశం పైన ఢిల్లీ నేతలు ఆరా తీసినట్లు సమాచారం. దీంతో బీజేపీ పట్టుబట్టు మరీ సాధించుకున్న ఎమ్మెల్సీ సీటు వ్యవహారం ఇప్పుడు కూటమిలో ఆసక్తికరంగా మారుతోంది. మరోవైపు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందులో భాగస్వామి అయిన జనసేన పార్టీ నేతలపై ఫిర్యాదులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా అధికారం అండ చూసుకొని క్షేత్రస్థాయిలో రెచ్చిపోతున్న జనసేన నేతల సంఖ్య పెరుగుతోంది. ఇదే క్రమంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళా డాక్టర్ అని కూడా చూడకుండా రెచ్చిపోయిన ఓ జనసేన ఇన్ఛార్జ్ పైన పవన్ కళ్యాణ్ వేటు వేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జిగా ఉన్న వరుపుల తమ్మయ్య బాబు తన ప్రాంతంలోని యువకులు రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా వారిని పరామర్శించేందుకు వెళ్లిన తన అనుచరుడు ఆయనకు ఫోన్ చేశాడు. దీంతో డాక్టర్కు ఫోన్ ఇమ్మని తమ్మయ్య బాబు కోరాడు. ఆయన ఫోన్ ఇవ్వగానే బాధితులకు ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ ఆయన ఎవరో తెలియదంటూ మాట్లాడలేదు.
దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన తమ్మయ్యబాబు ఆసుపత్రికి చేరుకుని ఆమెపై బూతుపురాణం అందుకున్నారు. తానెవరో తెలియదంటారా అంటూ తమ్మయ్యబాబు మహిళా డాక్టర్ శ్వేతపై రెచ్చిపోయారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగాలు చేయాలని సూచించారు. ప్రజల సొమ్ము తీసుకుని ఉద్యోగాలు చేస్తున్నారంటూ వార్నింగ్ ఇచ్చారు. ఈ తతంగం వీడియో తీస్తున్న ఆసుపత్రి సిబ్బంది ఫోన్ తీసుకుని వీడియో డిలీట్ చేశారు. ఈ రచ్చకు నిరసనగా ఆసుపత్రిలో సిబ్బంది విధులు బహిష్కరించారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ వరకు వెళ్లడంతో తీవ్రంగా స్పందించారు. తమ్మయ్యబాబును బాధ్యతల నుంచి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు.